హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ నమస్కారం. బాగున్నారా? ఏం చేస్తున్నారు అందరూ? లేచారా లేవలేదా? ఇక 4 మెంబర్స్ ఉంటాం ఫ్యామిలీస్. ఇక వాకిలి వంతు ఉంటుంది, వీక్లీ వన్ టైం ఒకరన్నమాట. ఇప్పుడు నా వంతు. ఇక బయట పని చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయినా, స్నానం చేసిన తర్వాత నేను అన్నం కర్రీ అయితే వండుతున్నా. అన్నం కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. బీరకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. బీరకాయ ఫ్రై కోసం నేనైతే ఒక ఉల్లిగడ్డ, కరివేపాకు ఉంటే కరివేపాకు వేసిన, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం సాల్ట్ వేస్తా. అంతే. బీరకాయలు వేసి మంచిగా ఫ్రై చేసుకొని ఇంత కొంచెం అంతా కారం వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఫ్రై వండేటప్పుడు మంచిగా మూత పెట్టి మూత పైన వాటర్ పెట్టి పోసుకొని మంచిగా లో ఫ్లేమ్లో వండుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది బీరకాయ ఫ్రై. నేనైతే ఇట్లనే సింపుల్గా చేస్తా. ఉన్నప్పుడు కరివేపాకు ఉంటుంది, లేకపోతే సిటీలో దొరకదు కదా, ఇక ఉన్నప్పుడు వేస్తా. ఇక తర్వాతనైతే మేడ పైన పోయి బట్టలు అయితే పైన ఎండేస్తా. ఎందుకైతే మన బట్టలు మంచిగా ఎండితేనే బ్యాక్టీరియా కూడా ఏదైనా ఉండదు కదా అనేది నా ఒపీనియన్. ఎండలో బాగా ఎండాలి మన బట్టలు, లేకపోతే రోగాలు వస్తాయి వర్షాకాలంలో. అందుకే పైన అయితే ఎత్తా. ఇంతే ఈ vlog. బాయ్.